ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో పహల్గా మృతులకు నివాళులు అర్పించారు. జమ్మికుంట, ఇల్లందకుంట మండలాలలోని అన్ని ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌరస్తా పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో మరణించిన పౌరులకు నివాళులు అర్పించారు. క్యాండిల్స్తో ర్యాలీ నిర్వహించి వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకున్నారు. ఈ సందర్భంగా D T F జిల్లా అధ్యక్షులు నరహరి మాట్లాడుతూ కాశ్మీర్లోని పహల్గాంలో పర్యాటకులపై ఉగ్రవాదులు జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని, భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా కేంద్ర ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంపత్, వేణు శ్రీనివాస్, రాజేందర్, రవీందర్, ప్రభాకర్, అవినాష్, శ్రీనివాస్, తిరుపతి, చంద్రమౌళి, శంకర్రెడ్డి, స్వామి, బలరాం, సుధాకర్, మొగులయ్య తదితరులు పాల్గొన్నారు.
నెల ఇరవై రెండవ తారీఖు పహల్గామ్లో జరిగినటువంటి ఒక ముష్కర దాడికి నిరసనగా ఆ రోజు చనిపోయినటువంటి మృతులకు నివాళులు అర్పిస్తూ ఈరోజు జమ్మికుంట పట్టణం లోపల ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యం లోపల కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ దాడిని ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఇది ఒక మతోన్మాద చర్య. ఏ మతమైనా ఉన్మాదానికి దిగినప్పుడు వాళ్ళు విచక్షణ కోల్పోయి ఇట్లనే చేస్తుంటారు. దీన్ని అందరం ఖండించాల్సిందే. అయితే మరో కోణంలో చూసినప్పుడు మనం కాశ్మీర్లో తీసుకున్నప్పుడు ప్రతి యాభై అరవై మందికి ఒక సైనికుడు, పోలీసు ఉంటారు అక్కడ. ఇది ఒక రకంగా భద్రతా దళాల లేదా నిఘా వ్యవస్థ యొక్క వైఫల్యంగా కూడా మనం భావించవచ్చు. ఎందుకంటే అంత మేము కూడా కాశ్మీర్ పోయినాము, ప్రతి చోట మమ్మల్ని చెక్ చేసిండ్రు. ఒక్కొక్కసారి ఒక సిటీలో రెండు సార్లు మూడు సార్లు బస్సు చెక్ చేసిండ్రు మమ్మల్ని. మరి అంత దుర్మార్గమైనటువంటి చర్య జరిపినటువంటి తీవ్రవాదులు అక్కడ దానికి ఎట్లా రావచ్చు వచ్చిండ్రు? ఇదొకటి. కాశ్మీర్ ముఖ్యంగా పర్యాటక రంగంలో అభివృద్ధి చెందుతున్నటువంటి రాష్ట్రము. మనం గమనించినట్టయితే గుల్మార్గ్లో కానీ, సోన్మార్గ్లో కానీ, పహల్గామ్లో కానీ సైనిక వ్యవస్థ ఉండదు. అక్కడ ఉన్నటువంటి పర్యాటకులకు రక్షణ ఏమాత్రం ఉండదు. ప్రభుత్వం ఇంకోసారి ఈ విధంగా జరగకుండా అక్కడ కూడా సైనికుల నుంచి లేదా పోలీస్ వ్యవస్థ నుంచి, నిఘా వ్యవస్థ నుంచి పర్యాటకులకు రక్షణ కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా ప్రభుత్వానికి ఉన్నది.